హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ellora caves దగ్గర అయితే ఉన్నాం అనమాట. పైన ఒకసారి మనం
జై శ్రీరామ్. ఇప్పుడు మనం నాసిక్లోని శ్రీ భద్రమారుతి దేవాలయం దగ్గర అయితే ఉన్నామండి. చాలా అద్భుతంగా దేవాలయం అయితే ఉన్నది. ఇక్కడ ఒక విశిష్టత అయితే ఉన్నది. అది ఏంటంటే మనకి అన్ని దేవాలయాల్లో ఆంజనేయ స్వామి నిలబడి ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడ వచ్చి పవలింపు సేవలు అయితే ఉండడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చూసి లైక్ చేసి కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచు, అదేవిధంగా మనకి ఇక్కడ ellora caves అయితే ఉండడం అయితే జరిగింది. ellora caves కూడా మనం అయితే వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. కంపల్సరీ చూస్తూనే ఉండండి. ellora caves దగ్గరలో ఉన్న ఈ దేవాలయం చాలా ప్రసిద్ధి చెందిందని ఇక్కడ వారైతే చెప్పడం అయితే జరుగుతుంది. మనం ఇప్పుడు ఆంజనేయ స్వామి వారిని దర్శనం అయితే చేసుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకున్నట్లయితే జై హనుమాన్ అని కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నాం. టెంపుల్ చూస్తే చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నదండి. కంపల్సరీ ఇక్కడ ఎల్లోరా కేవ్స్కి వెళ్ళినప్పుడు 12 జ్యోతిర్లింగాలు మనకి అక్కడ ఆల్రెడీ 12 జ్యోతిర్లింగం కూడా మనం అయితే దర్శనం అయితే చేసుకున్నాం. ఇక్కడ శనీశ్వర స్వామి వారు కూడా దేవాలయం అయితే ఉన్నది. మేము వెళ్ళిన సమయంలో వచ్చేటప్పటికి ఇక్కడ పిల్లలు మన సంప్రదాయ దుస్తులు వేసుకుని ఇక్కడికైతే ఒక ప్రోగ్రామ్ చేయడానికైతే కండక్ట్ చేయడానికైతే రావడం అయితే జరిగిందనమాట. మేమైతే ఈ వీడియో అయితే పూర్తిగా అయితే తీయడం అయితే జరిగింది. ఎంతో చక్కగా ప్రతి పసిపిల్లలు ఎంత చక్కగా అయితే వస్త్రాలు మన సాంప్రదాయ వస్త్రాలు వేసుకున్నారో చూడండి. స్కూల్ పిల్లలు మొత్తం కూడా చాలా ఎక్సలెంట్గా అయితే తయారు చేసి తీసుకొచ్చి ఇక్కడైతే ఆ స్వామివారి దేవాలయం దగ్గర అయితే ప్రోగ్రామ్ అయితే చేయడానికి అయితే తీసుకురావడం అయితే జరిగింది. జై హనుమాన్. ఈ స్కూల్ పిల్లల్ని దేవాలయానికి తీసుకొచ్చిన ఆ టీచర్లకి అదేవిధంగా స్కూల్కి అయితే ధన్యవాదాలు అయితే తెలియజేసుకున్నాను అనమాట. చాలా అద్భుతంగా అయితే కండక్ట్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు భద్రమారుతి దేవాలయం కాడి నుంచి మనం అయితే ఎల్లోరా కేవ్స్కి అయితే వెళ్తున్నాం అనమాట. ellora caves అయితే చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నదండి. ఒక కొండనే తొలిచి గుడిగా మార్చిన దేవతలు అనమాట. చాలా అద్భుతమైన ఈ ఎల్లోరా కేవ్స్ని ఎవరైనా చూడకపోతే కంపల్సరీ పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నాను అనమాట. నేను టెంపుల్ పైకి వెళ్ళి మొత్తం కూడా తీయడం అయితే జరిగింది. కావున కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే చూసి లైక్ చేసి కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా. ఇక్కడ కొండపైన న్యాచురల్గా ప్రకృతి నుంచి వచ్చే శబ్దాల్ని ఒక్కసారి మనం ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాం.
ఈ పైన మొత్తం కూడా చాలా అద్భుతంగా ఉందండి. అదేవిధంగా మనకి రూ. 50 నోటు మీద కనపడిన శిలాకృతి కూడా ఇక్కడైతే ఉండడం అయితే జరిగిందనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. అదేవిధంగా ఇక్కడ వచ్చేటప్పటికి శిల్పాల్ని మొత్తం కూడా ఇక్కడైతే శిథిల వ్యవస్థకైతే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇంత అద్భుతమైన దేవాలయాన్ని ఎందువల్ల ఇప్పుడు ప్రజెంట్ ఆ శివయ్య తండ్రికి పూజలు ఎందుకు చేయట్లేదు ఏంటన్నది మనకైతే క్లియర్గా అర్థం అవ్వట్లేదు అనమాట. అదేవిధంగా ఇక్కడ వచ్చేటప్పటికి బ్రహ్మసూత్ర శివలింగం కూడా ఉన్నదండి. కానీ దాన్ని కూడా ధ్వంసం చేయడం అయితే జరిగింది. అది ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. అదేవిధంగా ఇంకా ఇంకా అలాంటివి చాలా ఉన్నాయండి ధ్వంసం చేసినవి. చాలా అద్భుతంగా ఉన్న వాటిని ఎందుకు ధ్వంసం చేశారన్నది క్లియర్గా అయితే మనకైతే తెలియదు అనమాట. మాన్యుమెంటల్ గృహకి ప్రసిద్ధి చెందిన ఎల్లోరా ప్రపంచ వారసత్వ సంపదకి ఎల్లోరా గృహ భారతీయ రాతి శిల్పకళను ప్రతిబింబిస్తుంది. చరణధారి కొండల నుండి తవ్వబడిన ఈ గృహలు హిందూ, బౌద్ధ, జైన దేవాలయాలకి సన్యాశ్రమాలుగా 5వ శతాబ్దం నుండి 10వ శతాబ్దం మధ్యలో నిర్మించబడినవి. మొదటి 12 గృహలు బౌద్ధ మతానికి చెందినవి. వీటి శౌర్యశకం పూర్వం 600 సంవత్సరాల నుంచి 800 సంవత్సరాల మధ్యలో 13వ గృహ నుండి 29వ గృహ వరకు హిందూ మతానికి సంబంధించిన దేవతలు, పౌరాణిక కథలను తెలుపుతున్నారు. వీటి నిర్మాణ కాలం క్రీస్తుపూర్వం 600 సంవత్సరాల నుంచి 900 సంవత్సరాల మధ్యలో ఉంటుంది. 30 నుండి 34 గృహాల వరకు జైన మతానికి సంబంధించిన వీటి నిర్మాణం.
సొరంగ మార్గం అయితే ఉన్నాయన్నమాట. అక్కడ కాకపోతే క్లోజ్ చేశారండి. అది కూడా మనం అయితే చూడొచ్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే మనం అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా ప్రజెంట్ అయితే మనం అయితే లైవ్ అయితే పెట్టాము. చాలా వరకు అయితే ఎక్స్ప్లోర్ అయితే చేసాము. అవి కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. ఒకసారి అయితే మళ్ళీ నేను మొత్తం కూడా ఈ లాంగ్ వీడియో అయితే పెట్టడం అయితే జరుగుతుంది కాబట్టి ఎవరైనా లైవ్ వీడియో చూడకపోతే కంపల్సరీ ఈ లాంగ్ వీడియో అయితే చూడాల్సిందిగా కోరుచున్నాను అనమాట. మనకి రూ. 50 నోటు మీద కనపడుతుంది కదా సింబల్. ఇప్పుడైతే మనం అయితే స్టాచ్యూని అయితే చూడడం అయితే జరుగుతుంది అనమాట. ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు. ఒక్కసారి టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే ఒకసారి చూసుకోవచ్చు మనం. చాలా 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 అద్భుతంగా ఉన్నది. కాకపోతే ఇక్కడ శివలింగాలు పూజలు అయితే జరగట్లేదండి. మొత్తం అంతా కూడా అసలు ఎందువల్ల ఆపేశారు అన్నది క్లారిటీ లేదు. ఒకసారి అయితే ఇక్కడి నుంచి అయితే చూసుకోండి. ఇదిగోండి మనకి శివలింగం ఉన్నదైతే గోపురం ఉన్నది కదండి, అదే అండి. అదిగోండి ఇప్పుడు మనం అయితే కనపడుతుంది కదా, అక్కడైతే శివలింగం అయితే ఉంది. చాలా పెద్దదండి. కాకపోతే ఏంటంటే పూజలు అయితే చేయట్లేదు అనమాట. అది ఎందువల్ల ఏంటన్నది నాకు అయితే క్లియర్గా లేదు. నేను సర్చింగ్ చేసి లాంగ్ వీడియోలు అయితే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. అది ఎందువల్ల ఆపేశారు అన్నది క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. హై ఫ్రెండ్స్, అయితే మొత్తం అయితే చూడొచ్చు.
మనం అయితే ఇక్కడ నుంచి అయితే చూడొచ్చు గార్డెన్ ఎంత చక్కగా అయితే ఉన్నదో అద్భుతంగా. ఒకసారి అయితే మనం అయితే టెంపుల్ అయితే ఒకసారి చూడొచ్చు మొత్తం కూడా కేవ్స్.
వీటి నిర్మాణం సౌరశకం 800 నుంచి 1000 సంవత్సరాలకి ఈ గృహాలన్నీ పక్కపక్కన ఉండి ఆ కాలపు పరమత సన్యాసాన్ని చాటి చెబుతున్నాయి. ఈ గృహాల విస్తీర్ణం సుమారు 2 కిలోమీటర్ల. మొత్తం గృహాల నిర్మాణం 500 సంవత్సరాలు పట్టిందని చెప్తున్నారు.
టోకెన్ తీసుకునేటప్పుడు కాయిన్స్ అయితే ఇస్తారండి. కాయిన్స్ ఇచ్చినట్లయితే మనం అలౌ చేస్తారు. అదే సేమ్ మళ్ళీ ఆ కాయిన్ని తీసుకొచ్చి మనకి ఇస్తే గానీ మనకి అలౌ చేయరు, లేదంటే ఫైన్ వేస్తారనమాట. అది కూడా ఫ్రెండ్స్, మనకు కూడా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారండి. అసలు నాకు ఏం అర్థం కావట్లేదు. నేను చూపించిన టెంపుల్కి అసలు ఎల్లో కేవ్స్కి అసలు బ్యాడ్ కామెంట్స్కి అసలు సంబంధం ఉందా? నేను ఆల్రెడీ చాలామంది ఇక్కడ రారు కాబట్టి వాళ్ళు ఎవరైనా రాని వాళ్ళు కంపల్సరీ ఈ టెంపుల్ అన్నా చూస్తారని నేనైతే లైవ్ అయితే చేయడం అయితే జరిగిందన్నమాట. ఈ లైవ్ కూడా మళ్ళీ బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టడం అయితే రాజు అని రావు అని ఎవరో బ్యాడ్ కామెంట్ అయితే పెట్టడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు అన్నది తెలియట్లేదు అనమాట. ప్లీజ్ అండి, అలాంటి బ్యాడ్ కామెంట్లు మీ ఇంట్లో ఒక తమ్ముడు కానీ అన్న కానీ అలాగే అక్క చెల్లి ఎవరో ఒకరు ఉంటారు. ఇలాగే ఏదైనా వర్క్లో ఇలా చేసుకుంటూ ఉంటుంటే కంపల్సరీ వాళ్ళ బ్యాడ్ కామెంట్ పెడితే ఒకసారి ఆలోచించండి. వాళ్ళకి ఎంత బాధ కలుగుద్దో సేమ్ యాజ్ it is అదే విధంగా మనకు కూడా అదే బాధ కలుగుద్ది కదా. ఒకసారి ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా బ్యాడ్ కామెంట్ పెట్టేటప్పుడు ఒకసారి ఆలోచించాల్సిందిగా కోరుచున్నా. ఒకసారి అయితే చూడండి, కాలు పట్టుకున్నారు. అసలు ఇక్కడ చెట్లు ఉన్నాయండి, గ్రీనరీ అసలు ఎక్సలెంట్గా ఉన్నది. నాకు టెంపుల్ కూడా చాలా ఎక్సలెంట్గా నచ్చింది. ఇంకా మొత్తం కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నా, కానీ ఇప్పుడు ఆల్రెడీ భోజనం టైం అయిపోయింది కాబట్టి మాకు కొంతవరకే ఎక్స్ప్లోర్ అయితే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి ప్రజెంట్ అయితే ఒక 28,000 మంది లైవ్ అయితే చూడడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరిని ధన్యవాదాలు అయితే తెలియజేసుకున్నాను అనమాట. ప్రతి ఒక్కరిని మన లైవ్ చూసిన ప్రతి ఒక్కరిని కూడా thank you so much అండి. లైక్ చేసి కామెంట్ చేసిన వాళ్ళకి కూడా thank you so much అండి. లైవ్.